నా ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. సంఖ్యాకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి నుంచి నాలుగు వచనాలు చదువుకుందాం. యెహోవా మోషేకు ఇలాగో సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయులకు ఇలాగో ఆజ్ఞాపించుము, నాకు సువాసన కలుగుటకై మీరు హోమ రూపములుగా నాకు అర్పించు ఆహారమును నియామక కాలమున నా యొద్దకు తెచ్చుటకు జాగ్రత్త పడవలెను. ఆయనకు అర్పించేటటువంటి హోమాలు ఏవైతే ఉంటాయో అవి నియామక కాలములో ఏదైతే దేవుడు నియమించాడో ఆ కాలములోనే అర్పించాలి అని ఇశ్రాయేలీయులకు చెప్పు అని మోషే గారికి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మూడవ వచనం, మరియు నీవు వారికి ఇలాగూ ఆజ్ఞాపించుము, మీరు యెహోవాకు నిత్యమైన దహన బలి రూపముగా ప్రతిదినము నిర్దోషమైన ఏడాది వగు రెండు మగ గొర్రె పిల్లలను అర్పించవలెను. వాటిలో ఒక గొర్రె పిల్లను ఉదయమందు అర్పించి సాయంకాలమందు రెండవ దానిని అర్పించవలెను. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, కన్న తండ్రి యొక్క కోరిక, ఆశ ఏంటి అనంటే, తన బిడ్డలకు నేను ఇచ్చినటువంటి దినములు కొంత సమయము నా కొరకు కేటాయించాలి, నా సన్నిధానంలో వారు కేటాయించాలి అనేటటువంటి ఆశతో ప్రతి ఉదయము మరియు సాయంత్రం ఆయన సన్నిధిలో దహన బలులు అర్పించాలని ఆజ్ఞాపించినట్టుగా మనం చూస్తున్నాం. అవును దేవుని బిడ్డలారా, ప్రతి దినము ఉదయ సాయంకాలములు దహన బలిని అర్పించాలి. మనము కూడా ప్రతి ఉదయం ప్రతి సాయంత్రం ఆయన సన్నిధానంలో గడపాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథమును మనం చూస్తాం, ఉదయం మరియు సాయంకాలములందు ఈ దహన బలులు అర్పించినప్పుడు అక్కడ కొన్ని అద్భుతమైనటువంటి కార్యాలు, విలువైన కార్యాలు జరిగినట్లు మనం లేఖనాల్లో చూస్తాం. రాజులు రెండవ గ్రంథము మూడవ అధ్యాయము ఇరవయవ వచనాన్ని ధ్యానించుకుందాం. ఉదయ నైవేద్యము అర్పించు సమయమందు నీళ్లు ఎదోము మార్గమున రాగా దేశము నీళ్లతో నిండెను. తమతో యుద్ధము చేయుటకు రాజులు వచ్చి ఉన్నారని మోయాబీయులు విని అల్పులనేమి ఘనులనేమి ఆయుధములు ధరించుకొనగల వారినందరినీ సమకూర్చుకొని దేశపు సరిహద్దునందు నిలిచిరి. ఉదయమందు వీరు లేచినప్పుడు సూర్యుడు నీళ్ల మీద ప్రకాశింపగా అవతలి నీళ్లు మోయాబీయులకు రక్తం వలె కనబడెను. కనుక వారు అది రక్తము సుమా, రాజులు ఒకరినొకరు హతము చేసుకుని నిజముగా హతములైరి, మోయాబీయులారా దోపుడు సొమ్ము పట్టుకొందము రండని చెప్పుకొనిరి. వారు ఇశ్రాయేలు వారి దండు దగ్గరకు రాగా ఇశ్రాయేలు లేచి వారిని హతము చేయుచుండిరి గనుక మోయాబీయులు వారి ఎదుట నిలవలేక పారిపోయిరి అని మనం చదువుతున్నాం. ఇక్కడ ఏం జరిగింది అని అంటే, ఉదయ నైవేద్యము అర్పించే సమయములో ఇశ్రాయేలీయులకు విజయము చేకూరింది. దేవుడు అద్భుతంగా ఈ కార్యం జరిగించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అదేవిధంగా మనము కూడా ప్రార్థనలు చేయాలి. ఉదయం లేస్తేనే మనం ప్రార్థన చేస్తే మనకు శత్రువులైనటువంటి అనేకమైన సమస్యలు, మనిషికి శత్రువులు ఎవరు అంటే సమస్యలే శత్రువు. ఉదయం లేస్తానే అనేక సమస్యలతో మనం సతమతమవుతూ అనేక రకాలుగా మనం బాధపడుతూ ఉంటాం. అటువంటి బాధల నుండి మనల్ని దేవుడు వాటి నుంచి విడుదల కలిగిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దానియేలు తొమ్మిది అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని చదువుకుందాం. నేను ఇలాగున మాటలాడుచు ప్రార్థన చేయుచునుండగా మొదట నేను దర్శనమందు చూచిన అతి ప్రకాశమానుడైన గాబ్రియేలును ఆ మనుష్యుడు సాయంత్రపు బలి అర్పించు సమయమున నాకు కనబడి నన్ను ముట్టెను. అతడు నాతో మాటలాడి ఆ సంగతి నాకు తెలియజేసి ఇట్లనెను, దానియేలు, నీకు గ్రహింప శక్తి ఇచ్చుటకు నేను వచ్చి తిని. దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉండగా సమయం ఏంటి? సాయంత్రపు బలి. సాయంత్రపు బలి అర్పించుచుండగా గాబ్రియేలు దేవదూత గారు వచ్చి దానియేలు గారిని ముట్టారట. ముట్టి గ్రహింప శక్తి ఇవ్వడానికి వచ్చాడట ఆయన. చూసారా, ప్రార్థనలో అది ఉదయం కావచ్చు, సాయంకాలం కావచ్చు, మనం గనక దేవునితో ఉంటే దేవుడు మనల్ని అక్కడి నుంచి ఆశీర్వదించే పంపిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కీర్తనలు నూట నలభై ఒకటవ అధ్యాయం రెండు మూడు వచనాలు చదువుకుందాం. నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములవునుగాక. దేవుని బిడ్డలారా, మన ప్రార్థన ఒక ధూపము వలె దేవుని యొద్దకు చేరాలి. సాయంకాల నైవేద్యం వలె మన ప్రార్థన ఉండాలి. ఆ రోజుల్లో పాత నిబంధన కాలములో అర్పించినట్టుగా ఇప్పుడు మనము గొర్రె పిల్లను అర్పించాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మనందరి కొరకు తండ్రే తన కుమారుణ్ణి గొర్రె పిల్లగా ఆ శిలువ పైన అందరి కొరకు అర్పించేశాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు తన్ను తాను అందరి కొరకు అర్పించుకున్నాడు ఆయన. ఇక మనం అలాంటి బలులు ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ మన ప్రార్థనలే బలులు. మనల్ని మనం సజీవ యాగముగా దేవునికి సమర్పించుకోవాలి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అయితే ఉదయము సాయంకాలము గనక మనం దేవుని సన్నిధానములో ఒక ధూపం వలె, ఒక నైవేద్యం వలె మన ప్రార్థనలు గనక ఉంటే ఉదయము సాయంకాలము అర్పించు నైవేద్యాల వలె గనక ఉంటే దేవుడు అద్భుతముగా మనందరినీ ముట్టి మనకు ఏది కొదవగా ఉందో ఆ కొదవను తీర్చి, మన విజ్ఞాపన ఏదుందో ఆ విజ్ఞాపనను మనకు ఇచ్చి అక్కడి నుంచి పంపిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయ సాయంత్రము మనం దేవుని యొక్క సహవాసంలో గడుపుట దేవుని చిత్తమని మనం మర్చిపోకూడదు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. కనుక మనందరము కూడా ఉదయము సాయంత్రము దేవుని సన్నిధానములో మన యొక్క సమయాన్ని గడుపుదాం. ఆ విధంగా మనము దేవుని సన్నిధానములో విజ్ఞాపనలు ప్రార్థనలు చేస్తూ కాలము గడపాలి ప్రియ దేవుని బిడ్డలారా. కీర్తనకారుడు రాసినటువంటి కీర్తనలు మొదటి అధ్యాయం మూడవ వచనములో దేవుడు చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల ఏరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. దేవుని సన్నిధానములో దివారాత్రము దేవుని వాక్యాన్ని ఉదయ సాయంకాలము దేవుని సన్నిధిలో ప్రార్థన విజ్ఞాపనలతో గడిపే ప్రతి ఒక్కరూ కూడా ఎలా ఉంటారు అనంటే మంచి ఫలభరితమైన జీవితము కలిగి ఉంటారు. మంచి ఫలభరితం. ఎప్పుడు ఆ కాలువ ప్రక్కన ఉన్నటువంటి చెట్టు ఏ విధంగానైతే ఎల్లప్పుడూ పచ్చగా కళకళలాడుతూ ఉంటుందో, దేవుని సన్నిధానములో కాలం గడుపుతున్నటువంటి వారు కూడా, దేవుని యొక్క వాక్య ధ్యానములో కాలం గడుపుతున్నటువంటి వారు చక్కగా అద్భుతంగా పచ్చగా కళకళలాడుతూ ఉంటారు. ఫలభరితమైన జీవితం, సుఖమైన జీవితం, సంతోషమైన జీవితం, సమాధానకరమైన జీవితం జీవిస్తూ ఉంటారు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం, ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు, దానిలో వ్రాయబడిన వాటినన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించదు. దివారాత్రము ఉదయ సాయంకాలము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ దేవుని సన్నిధానములో ప్రార్థన విజ్ఞాపనలు చేస్తూ గనక ఉంటే ఆ వాక్యమే మనం జీవింప చేస్తుంది, మన మార్గములను వర్ధిలింప చేస్తుంది. మనం చక్కగా ఆ దినమంతా కూడా ప్రవర్తిస్తాం. దేవుని నామానికి స్తోత్రం ప్రియ దేవుని బిడ్డలారా, హల్లెలూయా. అందుకే కీర్తనకారుడు రాస్తున్నాడు, కీర్తన ఐదవ అధ్యాయము మూడవ వచనములో, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఏ సమయమునంట? ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. అంటే నేను ప్రార్థన చేస్తాను ఉదయమున, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉందును.
అంటే వెయిట్ చేస్తాను. నేను నీకు ఏం అడగాలో అవన్నీ కూడా సిద్ధం చేసుకుని ఎదురు చూస్తూ ఉంటాను, ఎప్పుడు ఉదయం అవుతుందా అని. అంత ఆశ కలిగి ఉన్నాను ప్రభువా అని మాట్లాడుతున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. ఎనభై ఎనిమిదో అధ్యాయం కీర్తన పదమూడవ వచనం, యెహోవా నేను నీతోనే మనవి చేయుచున్నాను, ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును. నిజంగా భక్తులు దేవుని సన్నిధి కొరకు ఎంత ఆశతో ఎదురు చూస్తున్నారు కదా. రాజు ఆయనకు అనేకమైన పనులుంటాయి, రాజ్య భారం ఉంటుంది, కుటుంబ భారం ఉంటుంది, న్యాయ విచారణ చేయాలి, దేశ రక్షణ కొరకు చూడాలి, యుద్ధాలు, సమయం వారికి చాలా తక్కువగా ఉంటుంది ప్రియ దేవుని బిడ్డ. అయినప్పటికీ ఎంత బిజీ ఉన్నా ఉదయం నేనేం అడగాలి సిద్ధపడుతున్నాడు. ఉదయము నేను దేవుణ్ణి ఎలా ఎదుర్కోవాలి అంటే ఎంత యోగ్యంగా ఉండాలి, ఆయన సన్నిధిలో నేను ఎలా సిద్ధపడాలి. చూసారా, మనకు చాలా సమయం ఉంటుంది కానీ దేవుని సన్నిధానంలో గడపడానికి మనకి ఇష్టం ఉండదు ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకు? మనకు ఎంటర్టైన్మెంట్ చాలా ఉంది కదా. ఈ రోజు చేతిలోకే ఫోన్ వచ్చేసింది, ఎంటర్టైన్మెంట్ అనేక రకాల కార్యక్రమాలు అందులో వస్తూ ఉన్నాయి. సినిమాలే కాదు, చాలా చాలా కార్యక్రమాలు వస్తున్నాయి. ఎప్పుడు నవ్వుతూ ఆనందంగా అది చూస్తూనే ఉండాలని దానికి వ్యసనమైపోయారు ప్రియ దేవుని బిడ్డలారా. సమయమంతా సెల్ ఫోన్ తోనే. కొందరైతే సెల్ ఫోన్ తో గడుపుతూ భార్య పిల్లలను కూడా మర్చిపోతున్నారు, భార్య అయితే భర్తను పిల్లలను మర్చిపోతున్నారు, పిల్లలు తల్లిదండ్రులను మర్చిపోతున్నారు. ఇలా ప్రతి ఒక్కరూ తమ యొక్క సన్నిహితులను మర్చిపోతున్నారు. చూడండి, దేశంలో ఏం న్యూస్ ఉందో తెలియదు ఎవరికి, ఎందుకంటే ఎవరు కూడా న్యూస్ చూడరు. దేశంలో ఎలా ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఎప్పుడు ఎంటర్టైన్మెంటే. దేవునితో గడపాలని, బీదలకు సహాయం చేయాలని, ఇతరుల కొరకు ఆలోచించాలని, పిల్లల భవిష్యత్తు కొరకు ఆలోచించాలని, తల్లి తండ్రి తమ పిల్లల కొరకు ఏం చేయాలి, ఎలా వీరిని పైకి తీసుకురావాలి, లేదా మేము ఎలా కష్టపడాలి, నా బిడ్డలని నేను దేవుని సన్నిధానంలో ఎలా పెంచాలి, మరి మా భవిష్యత్తు ఏంటి, ఎవరికి వారే బ్రతుకుతూ ఉన్నారు. దేవుణ్ణి పక్కన పెట్టేశారు. ఆయన ధర్మశాస్త్రమన్నా, ఆయన మాటలన్నా, ఆయన సన్నిధి అన్నా, ఆయన ఆజ్ఞలు నియమాలు అవి ఏవి కూడా ఎవరు పట్టించుకోవటం లేదు ప్రియ దేవుని బిడ్డలారా. కేవలం యాంత్రికంగా లేదా వెళ్ళాలి ఆలయానికి అని రెండు గంటలు ఆదివారం కూర్చొని రావాలని మాత్రమే ఆలయానికి వెళుతున్నారు. లేదా దేవుడున్నాడు మొక్కాలి, మనకున్న కష్టాలు అక్కడ చెప్పుకోవాలి, ఆయన తీరుస్తాడు. ఇలాంటి ఒక ఆలోచన భావం కలిగే దేవుని బిడ్డలు ఉన్నారు. వాస్తవానికి దేవునితో గనక, దేవుని సన్నిధానంలో గనక మనం ఉంటే, ఇంతకు ముందు మనం చూశాం రాజుల గ్రంథంలో దానియేలు దగ్గర అద్భుతాలు జరిగాయి. దేవుడు ఆశీర్వదించాడు, దేవుడు కొదవలు తీర్చాడు. దేవుడు ఆయన సన్నిధి ఉండడం వల్ల ఆయన సన్నిధానములో ఆశీర్వదించాడు. ఒకవేళ ఎన్ని రోజులు అలా ఉండలేదేమో మనం, కనీసం ఇప్పుడైనా ఈ మాటలు విన్న తర్వాత అయినా మార్పు చెంది మనకున్న ఇరవై నాలుగు గంటల్లో ఉదయం కొంత సమయం, సాయంకాలం కొంత సమయం మనం దేవుని సన్నిధానంలో గడపడానికి ఇష్టపడదాం.
దేవుడు మనల్ని ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు కనుక ఆ ఆశీర్వాదాలు మనం పొందుకుందాం. దేవుని చిత్తం ఏంటి అని అంటే నా బిడ్డ నాతో ఉండాలి, నా సహవాసంలో ఉండాలి అని ఆయన ఇష్టపడుతున్నాడు కనుక మన తండ్రితోని మనం ఉందాం. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్.